శ్రీ చైతన్య పాఠశాలలో ఘనంగా సైన్స్ ఫేర్. స్థానిక శ్రీ చైతన్య పాఠశాలలో నేషనల్ సైన్స్ డే సందర్భంగా ఘనంగా సైన్స్ ఫేర్ నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ఎంవీఓ బీవీ శేషగిరిరావు పాల్గొన్నారు. అనంతరం విద్యార్థులు తయారు చేసిన నమూనాలను పరిశీలించారు. వాటి గురించి అడిగి తెలుసుకున్నారు. ఈ కార్యక్రమంలో E G M Muralikrishna, R A Veerendra, principal Haseena, coordinator Bhanukrishna, dean Surendra, ఇంకా ఉపాధ్యాయ బృందం పాల్గొన్నారు. ఈ సందర్భంగా పాఠశాలలో నిర్వహించిన my school easy writing కాంపిటీషన్లో ప్రథమ, ద్వితీయ, తృతీయ స్థానం సాధించిన విద్యార్థులకు షీల్డ్ సర్టిఫికెట్లను అందజేశారు.
ఏం డెవలప్మెంట్ ఏ ఏ డెవలప్మెంట్ ఏం చేశారు? ఏం డెవలప్మెంట్ చేసి ఇంకా ఇంకా Good evening children. ఈ చైతన్య విద్యా సంస్థలు పోరంకి బ్రాంచ్ ఉపాధ్యాయులకి ఈ సైన్స్ డే, ఈరోజు సైన్స్ డేని పురస్కరించుకుని ఇంత చక్కని కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినందుకు వాళ్ళకి మండ అంటే మండలం తరపున, పెనమలూరు మండలం తరపున మా యొక్క ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. విద్యార్థులు చక్కగా తమ ఆలోచనలకు తగిన విధముగా వాటిని ప్రతిబింబించే విధముగా చక్కని సైన్స్ ప్రాజెక్టులని, ఇన్స్ట్రుమెంట్స్ని, ఇంకా మోడల్స్ని తయారు చేసి ఈ సైన్స్ దినోత్సవాన్ని ఘనంగా జరుపుకోవడానికి కారకులైన విద్యార్థులందరికీ నా యొక్క దీవెనను తెలియజేస్తున్నాను. విద్యార్థులైనటువంటి మీరు రాబోయే కాలంలో శాస్త్రవేత్తలు, future scientist, present young scientist future సైంటిస్టులుగా మారాలని చెప్పి నేను కోరుకుంటున్నాను. ఎందుకంటే ఇక్కడ మన అనే అంటే మానవ జీవన పరిణామ గ్రతని గతిని గనక మనం పరిశీలించినట్లయితే ఇక్కడ మానవ జీవితాన్ని మార్పు చేసినటువంటిది విజ్ఞాన శాస్త్రమే, సైన్స్. సైన్స్లో జరిగినటువంటి పరిశోధనలే ఈనాడు ఈ మానవుని యొక్క అంటే ఏ దేనైనా కానీ ట్రాన్స్ఫార్మేషన్ ఆఫ్ the human, ఆ పరిణామ క్రమము, పరివర్తన ఏదే ఏదే మనం ఎందులో ఎలా చెప్పుకున్నా కానీ అది మనకి ప్రతిబింబిస్తుంది ఈ సైన్స్ ద్వారా. మరి సైన్స్ అన్న తర్వాత దీనిలో జరిగినటువంటి ఇన్వెన్షన్స్ are innovations ఏవైనా కానీ మనకి జీవనాన్ని సుఖమయం చేయటంతో పాటుగా మనకి కొన్ని రకాలైనటువంటి ఇబ్బందులను కలగజేసేవి కూడా ఉన్నాయి. కాబట్టి విజ్ఞాన శాస్త్రంలో ఉండేటువంటి మంచినే మనం గ్రహించాలి కానీ చెడు అనేటువంటి దాన్ని మనం గ్రహించ గ్రహించకూడదు. ఆ మంచి అనేటువంటి దాన్ని, గుడ్ థింగ్స్ ఏవైతే ఉన్నాయో అటువంటి ఆవిష్కరణలకి మనం శ్రీకారం చుట్టాలి. మేము ఒక జనరేషన్ ముందు ఉన్నటువంటి మేము సాధించినటువంటి వాటిని ఆధారంగా చేసుకొని, బేస్ చేసుకుని రాబోయే కాలంలో మీరు మరికొన్ని అద్భుతమైనటువంటి ఆవిష్కరణలు చేయాలని చెప్పి నేను కోరుకుంటున్నాను. మరి ముఖ్యముగా ఇక్కడ ఇప్పుడు దేశం లేకపోతే మానవ జీ అంటే ఇక్కడ మనం అనేక విషయాలు చూసినట్లయితే ఇక్కడ సైన్స్ అనే దానికి హద్దులు అనేవి లేవు, నో లిమిట్స్. అది ఒక ఒక ఇన్వెన్షన్ కనుక మీరు చేస్తే అది మన ఒక్కరికే ఉపయోగపడదు. అది మనం చూసాం కదా, కోవిడ్ సమయంలో మన వ్యాక్సిన్ని ఆవిష్కరించారు, ఇన్వెంట్ చేశారు ఎవరైనా కానీ వాళ్ళు. అది ప్రపంచం మొత్తానికి ఉపయోగపడింది. అది ఆ తక్కువ కాలంలో దాన్ని ఇన్వెస్ట్ చేశారు. అలా అవి మానవ కళ్యాణానికి ఉపయోగపడేవిగా ఉండాలి. ఆ థింగ్, ఆ కోవిడ్ వ్యాక్సిన్ అనేటువంటిది భారతదేశంలో చాలామంది ప్రాణాలని కాపాడింది, ప్రపంచంలో చాలామంది ప్రాణాలను కాపాడింది. దేర్ అందుకని there is no limit. ఏ విద్యార్థి అయితే సైన్స్ పట్ల ఆసక్తి, ఇంట్రెస్ట్ కలిగి ఉంటారో వారి జీవితం చక్కగా ఉంటుంది, వారి జీవనం అనేది చాలా అద్భుతంగా ఉంటుందన్నమాట. మరి మీరు సాధించేటువంటి అద్భుతాలు సమాజానికి అంటే మీతో పాటుగా ఆటోమేటిక్గా మీకు ఒక ఆవిష్కరణ కనుక మీరు చేస్తే, ఒక ఇన్వెన్షన్ కనుక మీరు చేస్తే అది మీకు మీకు తెలియకుండానే మీ యొక్క ఏది ఆల్ రౌండ్, ఇది మనీ దగ్గర నుంచి మీ యొక్క కీర్తి ప్రతిష్టల దగ్గర నుంచి దాన్ని తీసుకుని వెళ్ళిపోతూ ఉంటుంది. ఎందుకు చెప్పుకుంటున్నాం ఈనాడు సివి రామన్ గురించి ఎందుకు మనం చెప్పుకుంటున్నామంటే దానికి ఆయన చేసిన ఆవిష్కరణ ఆ ప్రపంచ గతిని మార్చివేసింది సైన్స్లో. It is good thing. ఆ రామన్ ఆవిష్కరణ అనేది గుడ్ థింగ్. అలాగే బ్యాడ్ కూడా, బ్యాడ్ గుడ్ మిక్స్ అయింది కూడా మనం చెప్తున్నాం, మనం ఉపయోగించే దాన్ని బట్టి ఉంటుంది అది. ఇది మీరు చెప్తున్నారుగా ఐన్స్టీన్, ఆల్బర్ట్ ఐన్స్టీన్, ఆ ఐన్స్టీన్ ఆవిష్కరణ చేసినటువంటిది అది ప్రమాదకరమైనది అయినప్పటికీ ఆ ఏదో ఇవి ఈజ్వల్ ఎంసీ స్క్వేర్ ఏదో చెప్తాం కదా, దా దాన్ని బట్టి మనం కనుక ఆటం బాంబును తయారు చేయడానికి దాన్ని ఉపయోగించకూడదు.
అది దానివల్ల మనకి ఆటమిక్ పవర్ని జనరేట్ చేసుకునే సౌకర్యం దాని నుంచి మనకి వస్తుంది. అటువంటి మనం తయారు చేసుకోవాలి కానీ ఆటం బాంబులు లేకపోతే మానవ వినాశనానికి దోహదం చేసేటువంటి వాటి గురించి మనం ఆలోచన చేయకూడదు అసలు. అదేనమాట మంచి అంటే అది మంచి విషయాల పట్ల మనం ఆసక్తిని పెంచుకోవాలా, సైన్స్. ఇక ఇది భవిష్యత్తులో మన ఒక దేశం అంటే మన దేశం నేను ఉదాహరణగా తీసుకోండి, ఎలా అంటే మ్యాన్ పవర్ అనేది అద్భుతంగా ఉన్నది. ఈ మ్యాన్ పవర్ అద్భుతంగా ఉన్న మ్యాన్ పవర్ని మనం సక్రమంగా ఉపయోగించుకోగలిగితే India is a developed country. ఏ ఇతర దేశంతో పోల్చుకున్నా కానీ ఇండియా డెవలప్డ్ కంట్రీగా రూపుదిద్దుకుంటుంది అనేటువంటి విషయాన్ని మనం గుర్తుంచుకోవాలి. మరి దానికి ఏంటన్నమాట ఆ దాన్ని సాధించటానికి మీరే ముందుండి నడిపించాలి. ఈ విధంగా డెవలప్డ్ డెవలపింగ్ కంట్రీగా ఉన్నటువంటి ఇండియా డెవలప్డ్ కంట్రీగా మారాలి, వికసిత భారత్ అనేటువంటిది కల నిజం కావాలి అంటే మీరు ఆఫ్టర్ ట్వంటీ ఫైవ్ ఇయర్స్, ఇది ఇరవై ట్వంటీ టు ఫార్టీ సెవెన్ నాటికి you are young scientist. మీరు చేసేటువంటి ఇన్వెన్షన్స్ మానవ కళ్యాణానికి, భారతదేశంలో కీర్తి ప్రతిష్ట, భారతదేశానికి కీర్తి ప్రతిష్టలు తీసుకురావటానికి ఉపయోగపడాలి. ఆ దిశగా మీరు అంటే ప్రైవేటు విద్యా సంస్థలు అయినప్పటికీ ఈనాడు అపరిమితమైన అవకాశాలని ప్రభుత్వాలు ప్రభుత్వ రంగంలో చేస్తున్నాయి, యాజ్ వెల్ యాజ్ ప్రైవేట్ రంగంలో కూడా కలగజేస్తున్నాయి. కాబట్టి ఆ మీరు కూడా అంటే పెద్దవారైన తర్వాత మీకన్నా చెప్తున్నారు కదా, స్టార్టప్లని, యూనికార్న్లని, ఇవన్నీ చాలా వస్తున్నాయి మనకి. అవి ఒక్కొక్క ఒక్కొక్క రంగంలో మీరు ఒక్కొక్క విధముగా అభివృద్ధి సాధించారంటే, అందరము ఆ విధంగా అభివృద్ధి సాధించామంటే it is a well and good. పైగా ఇప్పుడు ఏం చేస్తుందంటే కేంద్ర ప్రభుత్వం మన ఇన్వెన్షన్స్కి పేటెంట్ల అవకాశం కూడా కల్పిస్తున్నట్టున్నది. You know, మాకంటే మీకే ఎక్కువ తెలిస్తే మీ టీచర్లు కూడా చెప్తూ ఉంటారు. ఆన్లైన్లోనే మీ ఇన్వెన్షన్ కనుక పెట్ట అంటే చూపిస్తే ఈ టాప్ టూ హండ్రెడ్ ఇన్వెన్షన్స్ ఏవైతే ఉన్నాయో వాటికి పేటెంట్ హక్కుల కోసం ఇండియన్ గవర్నమెంట్ ప్రయత్నం చేస్తుంది. మా ప్రభుత్వ పాఠశాలలో అయితే ఆ
You accepted the invitation and you came here, sir, and you have given a lot of blessings to our children. And finally, you have given a good message to our children, which, mean, which means a lot, sir. Thank you so much, sir. మా పిల్లలకి Private రంగంలో కూడా విద్యా సంస్థల ద్వారా మనం పిల్లలకి ఎంతో డెవలప్మెంట్ ఇస్తున్నాం అన్న దానికి మీరు నిదర్శనంగా చెప్పారు sir. Thank you so much for that. Thank you, sir.